హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే నిన్న పెళ్ళి అయితే అయిపోయిందండి. ఇంకా ఈ రోజు పొద్దున్నే మేమైతే ఇంటికి వచ్చేసాము. రాత్రి అయితే డాను వాళ్ళ ఇంటి దగ్గర పడుకున్నామండి. అంటే అక్కడ కార్యక్రమం అంతా అయ్యేటప్పటికి 11:30 12 దాటిపోయిందండి. ఇంకా ఆ టైంలో రావడం ఎందుకులే అని చెప్పేసి పడుకుని పోయాము. పడుకొని పొద్దున్నే 7:00 లేచి వచ్చేసాం పిల్లల్ని స్కూల్కి పంపిద్దామని చెప్పి. ఇంకా మా పిల్లలు కూడా 2 రోజులు బాగా అలసిపోయారండి. ఎందుకంటే ఎంతైనా పెళ్ళి అంటే పని ఉంటుంది కదా, వాళ్ళకైనా తిరిగేది తెచ్చేది అది ఇది అన్నీ ఉంటాయి కదా. ఇంకా వాళ్ళు కూడా ఒళ్ళు నొప్పులు వచ్చేసి లోడికి నేను ఈరోజు వెళ్ళనని చెప్పేసి అని అన్నాడండి. సర్లే అని ఇక ఊరుకున్నాం. ఇంక ఈలోపు మా చిన్నోడమ్ములు ఫోన్ చేశారు, ఏదో పెద్ద వెళ్ళిపోయే వాళ్ళలాగా వెళ్ళిపోయారు, రండి అది ఇది అన్నారండి. ఇంకా అయినా మాకు చాలా ఆర్డర్స్ అవన్నీ ఉండిపోయినాయి, ఈ 2 రోజులు వేయలేదు కదా. సరే ఆ వర్క్ అన్నా చేసుకుందాం అనుకున్నాం. ఇంకా ఇవాళ లాస్ట్ రోజు రండి, ఇంకా రేపు నుంచి ఎవరి దారులు ఎవరి పనులు చేసుకోవాలి కదా అని ఇంకా చిన్నోడు అంటే ఇంకా సరేలే వెళ్దామని చెప్పి ఇంక మేమైతే బయలుదేరామండి. ఇంక ఇప్పుడైతే ఇక్కడ మనం ఎప్పుడు పచ్చళ్ళకి తెచ్చే దగ్గర బోటీ చెప్పామండి. పచ్చళ్ళకి చికెన్ మటన్ అవన్నీ వాళ్ళ దగ్గర తీసుకొస్తాం అనమాట. వాళ్ళ దగ్గరే బోటీ చెప్పాము, వాళ్ళే నీట్గా క్లీన్ చేసి అయితే ఇచ్చేస్తారు. మనం జస్ట్ కడిగేసి వండుకోవడం అనమాట. మా ఫ్యామిలీలో వాళ్ళందరూ బోటీ అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా అందుకని చెప్పి ఇంకా తింటారు కానీ చెయ్యాలంటే కష్టం కాబట్టి ఇంకా తెచ్చుకోవడానికి అవ్వదన్నమాట. ఇంకా వీళ్ళైతే మనకు చేసేసి క్లీన్ చేసి ఇస్తారు కాబట్టి ఇంక ఇదైతే తీసుకొని అయితే ఇప్పుడు మనం చిన్నోడు అమ్ములు దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. మొన్న బీచ్ దగ్గర నుంచి చేపలు తెప్పించామండి, గులివిందులు, అవి కూడా ఉంటాయి ఫ్రిడ్జ్లో. సర్లే అమ్ములును మా ఆయన తింటారు చేపలు అని చెప్పేసి ఇంకా అవి కూడా పెట్టుకున్నానండి. అవి కూడా తీసుకొని ఇప్పుడు అక్కడ బోటి తీసుకొని చిన్నోడు అమ్ములు వాళ్ళ ఇంటికి వెళ్దాం పదండి.
అమ్ములు వాళ్ళ కిచెన్లో మీరు వంట చేస్తున్నారా?
అమ్ములు వాళ్ళ కిచెన్లో అమ్ములు చేయడం.
అదే ఉంది, అందుకే అడిగాను. మొన్న అడిగితే మరి నువ్వైతే నీకు చెప్పలేదు నేను కానీ చెప్తే ఎవరైనా తీసుకుంటారా ఎవరో ఎవరు లేక సైలెంట్ అయిపోయాను తెలుసా.
అమ్ములు పచ్చిమిరపకాయలు ఇయ్యేనా?
ఒక చీర ఇవ్వనన్నాడు వాడు.
రాగానే అమ్ములు చక్కగా బోటి అయితే నీట్గా క్లీన్ చేసింది ఒక్కతే కష్టపడి.
పచ్చిమిర్చి ఇయ్యేనా?
ఏ ఆయిల్ లేదేమే, అది మూత తీసి నా ఒళ్ళంతా పోస్తుంది ఆయిల్ చూడు.
అమ్ములు కిచెన్ అయితే పెళ్లి హడావిడిలో పడి సర్దుకోలేదంటండి.
ఆల్రెడీ మొన్న ఆదివారం చదివింది.
ఆదివారమే సర్దిందా?
ఆ,
ఈ కొత్త కొత్త ఐటమ్స్ అవన్నీ ఉంటాయి కదా, కుమారి చెప్పింది ఈ వెరైటీ వెరైటీ అన్నీ ఉంటాయి అమ్ములు వాళ్ళ కిచెన్లో.
చదువుతూనే ఉండిద్ది.
నేను ఇంతవరకు రాలా, ఇదే ఫస్ట్ టైం వచ్చాను.
మా ఇంట్లో ఆయిల్ చూసాం మరి ఆయిల్
ఏది అదే ఇప్పుడు మొత్తం పంపుంది, మొత్తం పంపేసుకుంది చీర నిండా.
ఇది అట్లకి మాట ఎక్కువ పడకుండా అలా ఆయిల్ వేస్తాం.
అదా, ఆహా, ఇదే మన కుమారి వాళ్ళ ఇంట్లో చూసి అడిగితే చెప్పింది, మా ఇంట్లో ఇది ఒక్కటే చూసావు అలాంటి లక్ష చూస్తావు వాళ్ళ
అమ్ములు దగ్గర
అమ్ములు వాళ్ళ ఇంట్లో అయ్యి ఉంటాయి, కుమారి వాళ్ళ ఇంట్లో అయ్యి ఉంటాయి.
ఇంట్లో. అదే చెప్పింది, అమ్ములునే చెప్పిందని.
స్పూన్ స్టాండ్ చూపించాము అక్కడ టేబుల్ మీద స్పూన్ల స్టాండ్ ఉంటుంది.
ఎక్కడుంది? టేబుల్ మీద పెట్టావు అది.
టేబుల్ మీద పెట్టాము. మిక్సీ చూసారా?
మటన్ మంచి మటన్ తెప్పించాడు కదా చిన్నోడు.
బాగుంది మటన్.
తెల్లగా నీట్గా క్లీన్ చేసింది అమ్ములు ఇప్పుడే కష్టపడి గంట సేపు.
అది ఉందా? ఒళ్ళంతా పోస్తుంది.
ఉంది ఆయిల్ ఉంది.
అమ్ములు నాకు అది మిక్సీ చేసింది అదే చెప్పావుగా ఇందాక లిస్టు.
ఏం కావాలి నీకు? చెక్క, లవంగాలు,
చెక్క, లవంగాయ, లిక్క.
అవును, నీకు మసాలాలో ఏం కావాలంటే అన్నీ ఉన్నాయి, ఒక్క గసాలు తప్ప అన్నీ ఉన్నాయి అన్న.
కాదు, నువ్వు ముందు అది వండేయమన్నాగా నిన్ను.
చేపలు వండుతాం, ఇంకో స్టవ్ ఉందిగా.
ఉందిగా, పొయ్యిలు ఉన్నాయిగా.
లేకపోతే ఫ్రై చేసేస్తావా?
ఫ్రై చేసుకొని తినేయండి. అవి చేపలు ఉన్నాయి, ఐదుగురు అవి తినేయండి. పెనం మీద కాల్చేసుకుని.
అవి ఘాట్లు పెట్టాలిగా.
పెనం చేపలే ఇలా నువ్వు.
ఘాట్లు పెట్టి ఉప్పు కారం రాసి పెట్టు.
నీకు పని తప్పిద్ది, కూర వండే పని.
అదే.
నీ ఇష్టం, నీకు అలా వేపేయమంటే వేపేస్తాను.
అంటే మీరు ఇవన్నీ అయ్యేసరికి మరి లేట్ అయిపోద్ది. ఆల్రెడీ 1 గంట అయింది.
అది ఎంతలో అవుతుంది? చేపలు వేసేయమంటే వేసేస్తాను. నీకు ఎలా కావాలి చెప్పు, ఫ్రై కావాలా, ఇగురు కావాలా?
నువ్వు ఎలా బాగా చేస్తావు?
నాకు వచ్చినట్టు చేస్తా. బాగా అంటే అది మీరు చెప్పాలి, నేను చెప్తే తెలియదు.
అటు చేసి ఇటు చేసి వంట నాతోనే చేపిస్తా.
మటనా? మామూలుగా వండేస్తున్నా మటను. బోటి కుక్కర్లో పెట్టేద్దాం ఈ లోపు అయితే.
బోటి ఎలా వండుతున్నారు?
దోసకాయసి వండమన్నావుగా.
దోసకాయ
దోసకాయ బోటి వండుతారా? ఓకే, అయితే ముందు నువ్వు చేపలు ఆ పక్కన నువ్వు వండేసి వాళ్ళతో పెట్టుకోకుండా.
వండేస్తానులే నేను. దానికి బోటి కూడా పెట్టేస్తావు దాని మీద.
వదినకి ఏం కూర ఇవ్వలేదా?
నేనే వండనన్నా.
వండనండి అక్క.
వండమన్నాం మేము, కాకపోతే ఉప్పు కారాలు ఎక్కువైపోతాయి.
నాకు కారం ఎక్కువైపోయిందిగా.
తెలంగాణ స్టైల్లో అలవాటు అయిపోయిందా?
ఏమేస్తావు దీంట్లో?
నువ్వు కారం ఎక్కువ తినవు కదా.
అందుకని చెప్పి కూరగాయలు అవి కట్ చేస్తున్నావా?
ఎందుకు డైరెక్ట్గా ముందు నార్మల్గా ఉండాలి.
ఉడకపెట్టేసి దోసకాయ కదా, ఉడకపెట్టేసి దాంట్లో ఇంకొక పెద్ద ఇస్తానులే.
కూరగాయలు అవన్నీ ప్రిపేర్ చేసేస్తున్నా.
ఇది లేదుగా, ఇది
అది వెలిగిస్తా నేను.
వెలిగించైతే నువ్వు భలే ఉంది వెళ్తే.
ఏంది ఏంటి?
అది ఇరిగిపోయింది,
దాన్ని ఊడిపోయింది, దీన్ని బిగేసి దానికి పెట్టి తిప్పేస్తుంది.
ఆహా.
ఇరిగిపోయింది అది మరి.
అన్నం దించే ఫ్రీగా ఉంటుంది నీకు, కాలిద్ది.
నాలుగు పొయ్యిలు ఉన్నాయి కదా, నాలుగు పెట్టేసేయండి, గబగబా అయిపోతాయి.
అదే పెట్టేస్తున్నా.
చిన్నవి ఇటు పెట్టేస్తే అయిపోద్ది. లేకపోతే టైం ఒంటి గంట పావు.
అమ్ములు బోటి సరిపోయిద్దా?
ఉమ్,
ఇవి చిన్న బోటి సరిపోతాయా?
సరిపోతాయిలే.
ఉమ్. దోసకాయ వేస్తాంగా.
చెక్ తీసుకుంది రెండు దోసకాయలు.
ఉమ్. ఇవాళ మా ఇంట్లో ప్రోగ్రాం పెట్టారు. మీటింగ్ ఇవాళ మా ఇంట్లో జరుగుతుంది. మటన్ కర్రీ
దిశ మీటింగ్ ఈరోజు మీ ఇంట్లో జరుగుతుంది.
మా ఇంట్లో, బోటీ కర్రీ, ఇంకోటి ఏంటి చెప్పావు, గురిగింతల.
చేపలు సెమీ ఫ్రై అన్నమాట.
చేపలు ఫ్రై. ఇగురు కాదు, పులుసు కాదు, ఫ్రై కాదు, అలా వండుతున్నాను.
సముద్రం చేపలు అమ్ములు బాగా వండిద్దండి. అలాగే ఏ చేపల పులుసు అయినా. అందుకనే గులివిందలు తీసుకొస్తారు ఇంట్లో ఉంటే వండుతుంది.
ఉమ్, ఒక దాని మీద
ఏం చేస్తున్నావు, ఎగురా పులుసా?
సెమీ ఫ్రై అంట,
ఇగురు, సెమీ ఇగురు అనుకోండి.
పులుసుని ఎగురులా చేస్తావు ఏంటి ఈ సాస్ని ఇలాగా?
Semi gravy.
semi ఇగురు, పులుసు కాదు, పులుసు పెట్టట్లేదు, ఇగురే పెడుతున్నాను.
సరే, ఏం వండినా
అంటే చారు ఉన్నాయి కదా, అందుకని ఇంకా ఇగురులాగా
ఏది వండినా కొంచెం ఫాస్ట్గా వండండి,
అయిపోయిద్దిలే. చేపలు కూడా తొందరగానే అయిపోద్ది. ఇంకా
ఆకలేస్తుంది.
తీసుకురావడమే 11:30 12 తీసుకొచ్చి ఒళ్ళో పెట్టినా దొల్లో పెట్టినా అన్నట్టుగా ఫాస్ట్ ఫాస్ట్ గా అంటే ఎలా అయిద్ది?
మీరు ఇక్కడ ఉండిపోతే పొద్దున్నే ఏదో ఒకటి
మేము పిల్లలు
ఇంటికి వెళ్ళకుండా ఇటు వస్తే పాటికి అయిపోయేది కదా.
ఎట్టి పరిస్థితుల్లో స్కూల్కి పంపిద్దాం పిల్లల్ని అని చెప్పి వెళ్ళిపోయాం మేము.
అప్పుడు ప్రోగ్రామ్ ఏంటన్నది మాట్లాడుకొని ఇంటికి వెళ్తే సరిపోయేది.
ప్రోగ్రామ్ అనుకోలే, చిన్నాడే అమ్ములైతే సెలవు పెట్టించా, నేను గుంటూరు వెళ్ళడానికి సెలవు పెట్టాను. జోసఫ్ అన్నయ్య వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నారు, వచ్చేయండి అన్నది. జోసఫ్ అన్నయ్యకి కూడా ఆకలి వేస్తుందంట బాగా.
ఏంటి అప్పుడే బాగా?
చేపలన్నా వండితే తినేస్తాం మేము అంటున్నాడు.
అందుకే ఈరోజు మిమ్మల్ని వంట చేయండి అంటే మీరు చేయట్లేదు.
అల్లం పేస్ట్ వేసేవే.
నాకు చేయడానికి ప్రాబ్లం ఏం లేదు, కాకపోతే మీరే.
మిహా నువ్వు కాదు, వీళ్ళు మగవాళ్ళు.
జెంట్సా? మటన్ అయితే కుక్కర్లో పెట్టేస్తే తొందరగా అయిపోయింది.
అంటే ఒకటే ఉందన్నారుగా.
కుక్కరా? కుక్కర్ ఉందిగా. అంటే కొత్త తీసేదాన్ని కుక్కర్ మేము దాసేది.
అవన్నీ దాచి పెట్టుకున్నాను.
అంటే ఇప్పుడే ఏమైంది, ఇది కుక్కర్లో వేసేస్తే పోద్దిగా, ఒక మూడు విజిల్స్ అయిపోద్ది. కుక్కర్లో వేస్తానంటే వాటర్ పోయింది ఇంకా. వేసి
కుక్కర్లో వేసేస్తే తొందరగా అయిపోయింది. మటన్ అయితే ఇంకా చాలాసేపు పట్టింది.
అవును సరే, అయితే కుక్కర్లో పెట్టే విజిల్స్ ఒక నాలుగైదు విజిల్స్.
కొత్త కుక్కర్ ఓపెన్ చేస్తున్నాం.
ఓపెన్ చేస్తున్నాను. ఒక దాంట్లో మరి బోటి ఉడుకుతుందిగా పెద్ద కుక్కర్లో.
ఒక పొయ్యి మీద టీ, ఒక పొయ్యి మీద మటన్ కర్రీ, ఒక పొయ్యి మీద బోటి, ఒక పొయ్యి మీద చేపలు. అన్నం వండేసి చారు పెట్టేసాం ముందు.
అయిపోయినాయి, అన్నం చారు అయిపోయింది.
ఓకే, ఫాస్ట్ కానివ్వండి, అందరూ అవర్ అవర్ మీద ఉన్నారు.
అయిపోయిందిలే ఒక అరగంట అరగంట.
అరగంట అయితే టీ ఇవ్వండి అయితే.
మరి ఎమ్మటి 10 నిమిషాలు అయ్యేది ఏమీ లేదు, ఒక అరగంట అయినా అయితే కానీ.
చెప్పు.
అరగంట పట్టిద్ది.
ఇప్పటికి 4 సార్లు అడిగాను, వచ్చిన ప్రతిసారి అరగంట పట్టిద్దని ఒకసారి టీ ఇచ్చారు.
అంటే పొయ్యి పెద్ద మంట రావట్లేదు.
అన్నీ అయిపోయినట్టున్నాయి ఇక.
అయిపోయింది.
అయిపోయింది క్లైమాక్స్. ఇంకా అన్నం కూడా అయిపోయింది, చారు అయిపోయింది.
ఇదేంటి మటనా?
మటన్.
ఇది
అది బోటి.
దోసకాయ బోటి వండారా?
అది అయిపోయింది.
అయిపోయింది, ఇంకా దగ్గరగా అయిపోతే ఇంకా అయిపోయినట్టే.
అమ్ములు చేపల కూర చారు.
అది ముందే అయిపోయింది.
చేపలు ఎంతసేపు అయ్యాను, ఎక్కువ కూడా కాదుగా. చేపలు ఎప్పుడో అయిపోయింది, కాకపోతే టేస్ట్ ఎలా వచ్చిందో నాకు తెలియదు కానీ.
సరే, ఫాస్ట్ కానేస్తే పెడితే తినేస్తాం.
పెట్టేస్తాం,
అందరూ మంచి ఆకలి మీద ఉన్నారు.
అలా మేము కూడా.
ఏ రండి వచ్చి మీరు ఎవరెవరికి ఏమేం కావాలో అది మాత్రం వేయించుకొని వెళ్ళండి. అది
ఏ మైకేల్,
అందరూ అన్ని తినరు కదా. నువ్వేం తింటావు?
దా.
నేను అన్నీ తింటాను.
అన్నీ తింటావు నువ్వు?
మమ్మీ చెప్పింది అన్ని రకాలు తినమంది.
ఓకే అయితే.
అసలు సగం సగం మందికే వచ్చింది.
మా ఎవరైనా కావాలంటే మనం అడిగేయచ్చు.
అంటే నేను
వాళ్ళని అడిగి ఏది కావాలో అది.
ఆడు మైకిల్ గాడు అప్పుడే, మిగతా వాళ్ళు అందరూ తింటారు.
ఏ మైకిల్.
ఆడేం తింటావు?
ఎవరికి?
బొడ్డు తిన్నా.
చింతలు పోతే.
ఆహా, మైకిల్ గాడు.
నాది ఫ్రిడ్జ్ బ్యాక్ సైడ్ ఉంది.
మీకు ఇచ్చాను ఫస్ట్.
ఫస్ట్ మా
ఫస్ట్ ఇచ్చి.
ఆ తెల్లది ఏ ఆ పట్ట ఇటు.
గుడివింది.
తెల్ల పట్ట వేస్తే పైన వేద్దాం.
మొత్తం వచ్చేస్తాయి కదా.
నువ్వు ఆ పేరుకే వీళ్ళకి వెరైటీగా ఉండి.
చేప కూడా వెరైటీగా ఉండిద్ది.
గుడిగింజ.
గులివెందలు, గులివెందలు ఎగురు.
ఇవి వేసా బట్టలు.
సిరి, ఇద్దరిది.
తీస్తే ఏ చేప ఇది?
అరే, కొంచెం కొంచెం పెట్టి అన్నం ఎందుకు అంతంత పెడుతున్నారు? తినరు.
చూడు నాన్న.
కావాలంటే తర్వాత పెట్టుకుంటారు.
సరే, అయితే కొంచెం తీసేయండి. ఎవరికన్నా ఎవరికి ఏది కావాలో అది తీసుకోండి.
దోసకాయ వేసినట్టే కనపడినా కనపడుతుంది.
దోసకాయ కనపడుతుంది మరి ఏంటో.
బోటి ఎక్కువైంది, దోసకాయ.
అదే అలాగే ఉండాలి ఫ్లేవర్ కోసం.
చాలు చాలమ్మా.
నా పెద్దనాన్న.
దానా.
ఏంటి?
గులివెంద తిను ఫస్ట్.
ఇదేనా గుడిగింజ?
అదే గులివెంద చేప, సముద్రం చేప.
ఏయ్, మీకే రే, నీకేమైంది?
బోటీ చూస్తారా టేస్ట్?
ఫస్ట్ ఇది చూస్తా.
అది ఘాటుగా ఉండిద్ది బోటీ కన్నా.
పొద్దున్నుంచి ఇది
ట్రై చేసి ఉంటే తినేసేవాళ్ళు.
గుడిగింజ గుడిగింజ అంటున్నారు. అందుకే ఫస్ట్ దాన్ని ట్రై చేస్తా. నాకు ఎప్పటి నుంచో జీవితాశయం, ఒక్క మనిషి మాంసం తప్ప మిగతా అన్ని మాంసాలు టేస్ట్ చేయాలి.
ఆహా. ఇలాంటి కోరికలు కూడా ఉన్నాయి నీకు.
అంటే ఎలికి తిన్నాను, పిల్లి తిన్నాను
ఇప్పుడు మరీ అసలు.
అని అనుకున్నారా? అలా ఏం తినలా నేను.
పట్టుకో. నీకేనమాట
ఆయన కూడా రమ్మని. ఇంకెవరున్నారు లోపల? నవీన్ గారిని కూడా రమ్మని.
నవీను, మైకు.
రారా నవీను.
సూపర్.
పర్లేదు, రారా.
చక్క ఘాటు ఉంది. ఫిష్ కూడా మంచి డిఫరెంట్ ఫ్లేవర్.
మైకిలు.
చేప తిను.
ఇప్పుడు
రావాలి మైకేల్, ఇటు వచ్చేసి నీకు.
ఏం పేరేంటి?
గులివింద.
గులివింద. ఈ చేప నిదానం తినాలి.
వాళ్ళిద్దరు అటు వస్తారు, నవీన్ గారు, మైకేల్ గారు.
ఏ చింతలి.
కూర్చోండి మీరు, ఇది అదరిద్దరు.
ఓన్లీ మటనా?
కొంచెం ఇంచుమించు కొరమైన టేస్ట్ ఉంది.
సముద్రం చేప అది.
కొరమైన టేస్ట్ ఉంది.
బాగుందా చేప?
సూపర్.
నార్మల్గా.
రావాలి నవీను.
దేంట్లో ఉప్పు చాలా.
మీరు ఏం తింటారో చెప్తే.
అమ్మ కలిపేయండి అయితే.
నవీన్ గారిని రమ్మని, నవీన్ మైకేల్ని రమ్మని. రావాలి నవీన్.
అరే.
తినేసారు.
పర్లేదులే, రారా. ఫార్మాలిటీస్ ఎందుకురా మనకి? మనం ఎక్కడ
పెళ్లి కొడుకు నువ్వు కాదు బతులు అడుగుతుందానికి బావా.
ఏ రెండురా, మీరు కూడా తినండి.
కూర్చుని అక్కడ నవీన్.
లేకపోతే పెట్టించుకొని ఇగో కుర్చీలో ఒకటి కూర్చుండి డైనింగ్ టేబుల్.
సరిపోతే వాళ్ళిద్దరే ఇంకా.
చింతల్లి.
చింతలు తిండు.
మ్యాగీ తింది.
ఆయన ఇప్పుడు అది బోటి ఏమంటే తొందర.
ఏ మైకిల్, నీకేమయ్యాలి?
తర్వాత స్పెషల్.
నీళ్ళన్నీ నీళ్ళతో ఇచ్చేసావు.
ఏ, తిను, నోరు మూసుకొని.
ఫోన్ చేశారా?
అయిపోయిందా?
చారు కూడా ఉంది.
నీకేమైందా? నేను బోటి అయినా.
పర్లేదు, గిరికెట్ వేసి వెళ్ళిపో. గిరికెట్ వేసి వెళ్ళిపో.
సునీత్ గండి.
సునీత్ గాడు అందుకే నా కిందకు వచ్చినాడు, అటు తీయడానికి కోసం.
నవీన్ దా, కూర్చో.
ఇంక అయిపోయింది. ఇది నాలుగు చాలు ఇంకా.
సునీత్ గాడు ఏం తిన్నాడు? మటన్ ఒకటే ఆడిది.
అక్క.
అరే నిన్నేరా.
అక్క, ఏమైంది? రెండు వేసాను.
ముందు.
దీని మీద మీకు.
ఇదిగో చాలు ఇంకా.
రాజేష్కి.
నాకు ఎందుకు ఇది ఫెయిల్ అయింది.
సంజయ్కి, మీ వదినకి, నీకు.
ఇంకో నాలుగు ఉన్నాయి ఇక్కడ.
ఎలా ఉందిరా?
బోటి ఎక్కువ తినంగాను.
బాగుంది.
ఏం బాగుందిరా?
బాగుంది అంతే.
బోటి చేసి చేస్తా, బోటి బాగుంది.
నీకేమేయాలి?
నాకు బోటి వేయాలి ఇందులో వేయి.
అదే. నీకు?
నీకురా.
ఇది వేసుకుని ఏంటి, ఇది తినండి, ఇది మంచిది మీ హెల్త్కి. నేను తిన్నగా.
ఏడు తిండు.
నేను తిన్నా. తింటారులే కొంచెం ముందు బోటి టేస్ట్ చూసి.
ఏంటి, నీకేమేనండి?
నాకు ఒక చేప వేయమను, తర్వాత ఏం కావాలో వేసుకో.
ఈ చేపలు మరి
ఫ్యాట్ శాతం కూడా ఎక్కువ ఉంది అందులో.
ఎందులో, బోటీలోనా?
కాదు, ఇది.
చేపలోనా?
చాలా మంచిది అయితే తింటే.
ఉడికిందా?
బోటి కూడా తింటే మంచిది, కానీ ఇలా చేయాలంటే చేయరు.
సముద్రంలో ఉండే దొరికే
బోటి చాలా మంచిది.
నెలకు ఒకసారి తింటే పొట్టంతా క్లీన్ అయిపోతుంది.
మంచిది బోటి.
నేనైతే
వేసుకో అయితే.
ముందు బోటి
నువ్వు ఆయన తినాలి. బోటి అయినా.
కొంచెం వేయాలి. ఎక్కువ వద్దు, కొంచెం.
బాగుందా బోటి?
సూపర్ ఉంది.
చారు.
రోజున బోటి వేసుకుందా వదిన నువ్వు?
కాకపోతే మాకు కారాలు ఎక్కువ అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయి చాలా.
చాలా.
మాకు కొంచెం కారం తగ్గినట్టుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కారం సెట్.
మైకిల్ గాడికి అసలు చప్పగా ఉండిద్దా?
వాడు బోటి వేసుకున్నాడు.
ఆడు తినగా ఆడేం వేసుకున్నాడు మరి?
మటన్.
మటన్ కూడా కారం చాలిపోయింది.
వాడికి సరిపోదు.
నీకురా.
వాడిని సాటిస్ఫాక్షన్ చేయాలంటే మాధవమ్మ గారు ఒక్కళ్ళే, నేను కూడా చేయలేను వాడిని.
అంత కారం వేస్తాను.
వాళ్ళు
తెలంగాణ వాళ్ళు తెలంగాణ.
అలాగని మన కోడిగుడ్డు కూరలు వేసాను నైట్కి.
దెబ్బ తిరిగి బొమ్మ కనిపించిందా?
ఫ్రై.
సరిపోయిందా?
కోడిగుడ్డు కొట్టి పోసా, దాంట్లో కొంచెం దిట్టంగా వేసా కారం మాత్రం.
అమ్ములు వండిన చేపల కూర తినవా మరి?
నాకు చేపల కంటే బోటీ ఎక్కువ ఇష్టం.
మీరు బోటీనే తినండి.
అమ్ములు ఎప్పుడు వచ్చినా బోటీ వండమంటారు, కాకపోతే పాప వాడు కుదరదు ఒక్కొక్కసారి.
చేయడానికి కష్టం. ఇప్పుడంటే సంజయ్ చేసి తెచ్చుకొని వచ్చింది కాబట్టి.
ఎంతవరకు వచ్చావు?
మీకైతే ఎప్పుడైనా
బోటి కంప్లీట్ చేసా. కాకపోతే బోటి నువ్వు తిన్నావని సంధ్య ప్రాణం పెట్టి చేయలే.
అదే.
బోటి నువ్వు తిన్నావని ప్రాణం పెట్టి వండలా.
తిన్నా బోటి?
బోటి తినేసా, సాటిస్ఫాక్షన్ చేయలేదు.
సాటిస్ఫాక్షన్ అవ్వలేకపోయావా?
గురిగింజ మాత్రం దాని మచ్చ కనపడినట్టుగా బాగుండేది.
ఎలా కొట్టేసిందా?
అంటే గిన్నె ఇరుకైపోయింది, దోసకాయ తక్కువైపోయింది.
అందులో పడాల్సిన పళ్ళ.
ఫిష్ మాత్రం
అదిరిపోయిందా?
గురిగింజ రానుంది. నువ్వు స్టార్ట్ చేయగా చల్లారిపోతుంది.
చల్లారాలనే కదా వెయిట్ చేస్తున్నా నేను.
ఎవరింట్లో వాళ్ళు వండుకుంటే ఎలా అయినా కుదురుతాయి. ఒకరింటికి వచ్చి వండాలంటే కొన్ని కొన్ని మనకి సెట్ అవ్వవు.
కాదు, రాజేష్ తిన్నాడని ప్రాణం పెట్టలే.
ప్రాణం పెట్టాను.
సంజయ్.
ఛీ, అలా ఏం కాదు.
అలా ఏం కాదులేదు, అది బోటి ఎక్కువైపోయింది.
అది సంగతి.
పెద్ద దాకా పెట్టి దోసకాయ వేసి కొంచెం గ్రేవీ వచ్చేలా వండితే అప్పుడు దాని టేస్ట్ అనేది బాగా ఇది.
దోసకి మనం ఒకటే తెప్పించాం, ఒకటి ఎక్కడ సరిపోద్ది దోసకి మరి దాంట్లో?
టమాటా వేయొచ్చుగా.
టమాటాలు వేసాం.
టమాటాలు కూడా ఒకటో రెండో కోసారు అంతే.
మూడు కాయలు కోసాం.
ఒకవేళ మిగిలితే దాంట్లో గోంగూర ఏమన్నా వేసేస్తే కొంచెం కారం వేసి
అంత మిగిలేది ఏమి ఉండదు లేక కానీ.
మిగిలితే
ప్రిపేర్ చేయడమే.
మళ్ళీ చిట్టి చెల్లి వస్తుంది, మళ్ళీ బోటి తింటుంది, మళ్ళీ వంగబెట్టి చిట్టి చెల్లి వస్తుందిగా.
బయలుదేరిందంట.
ఒక చెంబుడు నువ్వు ఉసి పోసుకుని వస్తాను.
సరిపోయింది, బాగానే ఉంది. అంటే
అంటే వీళ్ళకి ఎక్కువ అలవాటు అయిపోయింది.
మాకు ఎక్కువ
వాళ్ళు ఎక్కువ తింటారు కాబట్టి. ఏ నవీన్,
ఆడికి సరిపోయి ఉంటది, ఆడ తక్కువే కదా తినేది. ఈ మధ్య నేర్చుకున్నారంటే మీ వాళ్ళు ఎవరైనా ఉండారా?
చూద్దాం, ఇప్పుడు నేను కూడా టేస్ట్ చేస్తాను అనమాట.
ఏమనుకుంటారు రూమ్మేట్స్ ఉంటారు రూమ్లో.
నీట్గా ఉలుసుకొని తినేసావు చేప ముక్క.
ఎక్కడైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు తింటాను.
అది కూడా చూసింది అనుకున్నాను.
నిన్న గోంగూర కొట్టు బాగానే ఉంది కదా.
బాగుంది గులివిందుల కూర. ఇగురు తిన్నాను.
కారం ఏమైనా ఉందా? బాగా సరిపోయిందా?
సరిపోయింది.
నాకు
సరిపోయింది.
ఉప్పు అయితే సరిపోయింది.
సముద్రం చేప. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. టేస్ట్ కూడా బాగుంది. చేప తింటా ఇప్పుడు.
హలో హలో హలో.
చేప కూడా సూపర్ టేస్ట్ ఉంది, అదిరిపోయింది. గులివింద బాగుంది కదా?
గులివిందా?
చాలా బాగుంది. అమ్ములు వేసుకుందా గులివిందా?
ఇంకా వేసుకోవాలి. బోటి.
అది బోటీనే ఆస్వాదిస్తాం.
వేసుకున్నట్టున్నావుగా ఫస్ట్, వేసుకోలేదా?
చేప వేసుకోలేదు.
ఇది అయ్యాక.
బోటి అలా కారం తక్కువ ఉంటే ఎక్కువ తినొచ్చు చేసుకుని.
అన్నా, నమస్తే అన్న.
లేడీస్కి చెప్పు.
రాలేదన్న ఇంకా. ఇవాళ రాత్రి.
బాగుంది చేపల కూర.
తిన్నావు చేప?
ఇంకా వేసుకున్నాను.
అందరు చేపలు బాగున్నాయని చెప్పాలండి, బోటి బాగుందని చెప్పి.
బోటి బాగుంది.
బాగుంది, చేపల కూర చాలా బాగుంది.
అస్సలు ఫీల్ అవునా, ఎందుకంటే అన్నిసార్లు సెట్ అవ్వవు కదా, ఒక్కసారి ఫీల్ అయ్యింది.
బాగా కుదిరింది.
చారు బాగానే ఉంది, బోటి బాగానే ఉంది. మటన్ అయితే నేను ఇంకా టేస్ట్ చేయలేదు.
నేను కూడా.
నా అన్నం అయితే అయిపోయింది.
బోటి కూడా బాగానే ఉంది.
చేపలు మాత్రం కాసేపు టేస్ట్ చేస్తాను.
నాకైతే మటన్ కూడా ఓపెన్ గా చెప్తున్నా కదా.
చప్పగానే ఉంది.
మటన్ ముక్కే చప్పదనం ఉంది, కూర కాదు కానీ మటనే బాగా.
అదేంటి చూడడానికి అంత కలర్ఫుల్గా ఉంది?
కదా, మటన్ ముక్క టేస్ట్ లేదు.
ఆడదేమో.
కొన్ని కొన్ని ముక్కలు అలాగే ఉంటాయి.
అది చూసావా, ఒక్కరు చెప్పంగానే వచ్చింది ఆడికి.
నువ్వు వేసుకోలేదా? ఆ?
తినేసిన తర్వాత అదే అయిపోయింది.
మటన్లోకి వచ్చా. మటన్లో మటన్.
అంటే అప్పుడు స్టార్ట్ చేస్తాం.
ఎవ్వరేమనుకోరు. మీ పిల్లలు వచ్చినప్పుడు ఆలోచించండి, చెప్పకూడదు. మీ మమ్మీల దగ్గర అవసరంలా.
అప్పుడు ఉంటుంది అసలైంది మీకు టాస్క్, అప్పుడు మొదలైంది. ఇప్పుడేమి ఉండదు.
చెప్తున్నాడా?
చెప్పు.
పడుకొని చెప్పిద్ది ఎంత అనుకుంటావు మళ్ళీ నన్ను.
మంచి మాట ఎక్కడ చెప్పినా పర్వాలా, మంచిగానే చెప్తుంది.
మంచి మాటలు ఏమున్నాయి? అన్నదమ్ములు అక్క చెల్లెలు అందరూ కలిసి చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం మేము పెళ్లిలో.
లాస్ట్లో వచ్చావు అయితే నువ్వు, పెళ్ళి అయిపోయింది.
పెళ్ళి అయిపోయినా కూడా మేము కలుస్తున్నాం.
అమ్ములు చేత్తో తీయగా టీ పెట్టించింది, తాగేసాం.
టీ బాగుంది.
చిన్నాడు అది తాగి పడుకొని లేగలేకపోతున్నాడు. బాగుంది ఇప్పుడు.
అంటే రాజేష్ మళ్ళీ టీ పంచదార.
ఓకే, పద మరి.
నువ్వు కూడా ఏమన్నా చెప్తావా?
నేను ఇంకేం చెప్పను, ఇంటి దగ్గర చెప్తా ఏమన్నా చెప్పాలనుకుంటే. ఇంకా పనులు ఉన్నాయిగా చిన్న చిన్నవి చూసుకుని.
మంచిది.
ఓకే.
ఓకే, బాయ్ అందరికి.
Bye, see you, tata,
bye.
Bye.
Bye అండి.
మళ్ళీ రేపు కలుద్దాం చిన్నోడమ్మ ఇంట్లో.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏంటది, నా భక్త దోశ అనుకున్నావా ఏమనుకున్నావా?
కావాలంటే ఆదివారం.
తాగి వచ్చుతావా?
ఈ దీనికి పోదైనా నీకు.